Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. మా పిల్లలతో పానీపూరి ఛాలెంజ్ వీడియో అయితే చేశానండి, chuceyyandi. మా పిల్లలైతే కెమెరా ముందుకైతే అస్సలు రారండి. ఈరోజైతే మాత్రం వాళ్ళంతటా వాళ్ళే అడిగారండి, పానీపూరి వీడియో చేద్దామా మమ్మీ అని. వాళ్ళు అడిగారని వెంటనే వీడియో అయితే చేశానండి. ఒక్కొక్కరి ప్లేట్లో అయితే 10 పానీపూరీలను అయితే పెట్టేశానండి. ముందుగానే కర్రీ అన్నీ పెట్టేశాను. అందులో పానీపూరికి వచ్చిన లిక్విడ్ని అయితే వేసేస్తున్నానండి. ఇక ఛాలెంజ్ని అయితే స్టార్ట్ చేస్తున్నామండి. మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మీరు వెంటనే వీడియోని chuceyyandi. మా సెకండ్ బాబు అయితే వాళ్ళ అన్నయ్య ఎక్కడ గెలుస్తాడో అని చాలా ఫాస్ట్గా అయితే తింటున్నాడండి. సెకండ్ బాబు అంటున్నాను ఏంటా అని అనుకుంటున్నారా? నాకైతే ముగ్గురు కిడ్స్ ఉన్నారండి. లాస్ట్లో పిక్ని అయితే యాడ్ చేస్తానండి, లాస్ట్ బాబు పిక్ అయితే. ఇలా ఒక్కొక్కటిగా పానీపూరి అయితే తినేస్తున్నామండి. పానీపూరి అంటే చాలామందికి ఇష్టమైతే ఉంటుంది కదా అండి. నాకైతే పానీపూరి అంటే అస్సలు ఇష్టం ఉండదండి. మా పిల్లలు అడిగారని ఛాలెంజ్ అయితే వీడియో చేశారండి. షార్ట్స్కి అయితే వ్యూస్ సబ్స్క్రైబర్స్ బాగా వస్తున్నారు, కానీ కంటెంట్ వీడియోకి అయితే అస్సలు రీచ్ ఉండట్లేదండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా సెకండ్ బాబుకి అయితే బాగా కారం వేస్తుందండి. అదే చెప్తున్నాడు అనమాట నాతోటి, మమ్మీ బాగా కారం వేస్తుందని. వీడియో స్టాప్ చేసేసి వాడికైతే వాటర్ అయితే ఇచ్చేసానండి. మా ఫస్ట్ బాబు అయితే ఛాలెంజ్లో అయితే విన్ అయ్యాడండి. సెకండ్ అయితే నేను విన్ అయ్యానండి.
వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ పిక్లో కనిపిస్తుంది మా లాస్ట్ బాబు అండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.